సార్, నిన్న వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, ఆ విషయం తెలిసిందే. అయితే ఏ వ్యక్తి అయితే ఆరోపించారో ఆ వ్యక్తి కేసు విత్డ్రా చేసుకుంటున్నాను అంటున్నారు సార్. సో అసలు ఎందుకని వంశీని అరెస్ట్ చేయడం మీద ఇంట్రెస్ట్ చూపించారు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అని అనుకోవాలి. అలాగే వాళ్ళు ఏంటంటే సీరియస్ గా తీసుకున్నట్లేదు సార్, ఎప్పటి నుంచో కేసులు ఉన్నాయి, ఇప్పటి వరకు కూడా సీరియస్ గా తీసుకోకుండా నిన్న ఏదో అరెస్ట్ చేసేసి మళ్ళా దాన్ని చూస్తుంటే ఏదో ఏదో ఒక రాజకీయ డ్రామాలా కనిపిస్తుంది సార్.
అవును.
అసలు దీన్ని ఎలా విశ్లేషిస్తారు మీరు?
యా, వల్లభనేని వంశీని, కొడాలి నానిని సీరియస్గా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి వాళ్ళని కన్విక్ట్ చేయాలి అన్న సీరియస్ కోరిక చంద్రబాబు కానీ లోకేష్కి కానీ ఉన్నట్టుగా మనకి ఇప్పటివరకు అయితే పరిశీలిస్తే కనిపించట్లేదు.
అవును సార్.
నిన్న వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన విధానం కానీ, అతను తీసుకొచ్చిన పద్ధతిని కానీ ఎవరికీ తెలుగుదేశంలో కేడర్కి కానీ సోషల్ మీడియా వాళ్ళకి కానీ ఎవరికీ నచ్చలేదు. ఏదో కంటి తుడుపు చర్యలాగా చేశారు అనేదే ఉంది. ఎందుకంటే ఈ కేసును పరిశీలిస్తే నిజానికి వల్లభనేని వంశీ మీద చాలా కేసులు ఉన్నాయి. ప్రధానంగా చెప్పుకోవాలంటే రెండు బలమైన కేసులు ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం నాయకుల్ని కొట్టిన కేసు, రెండు తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసిన కేసు. తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు. ఆ కేసుకి లింక్ యాక్చువల్గా డైరెక్ట్గా తెలుగుదేశం ఆఫీస్ మీద చేసిన కేసు కూడా కాదు ఇది. మామూలుగా చెప్పాలంటే తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో టోటల్గా ఎనభై ఎనిమిది మంది మీద ఎఫ్ఐఆర్ పెట్టారు. ఎనభై ఎనిమిది మందిలో ఇతను A seventy one A seventy one కాబట్టి ఇతను అరెస్ట్ చేయలేదా అన్న ఇది ఇప్పటి వరకు దీంట్లో నలభై ఐదు మందిని అరెస్ట్ చేస్తే ఇతన్ని అరెస్ట్ చేయలే ఇప్పటి వరకు. చేయకపోతే వంశీ ఏం చేశాడంటే, అంటే ఇక్కడ రెండు వెర్షన్లు ఉన్నాయి. ఒక నేను తెలుగుదేశం వెర్షన్ ఫస్ట్ చెప్తున్నా.
Okay sir.
Telugu Desam version ఏంటంటే వంశీ ఏం చేశాడంటే ఈ కేసు ఎవరైతే పెట్టారో ఈ కేసు పెట్టిన అతని పేరు సత్యవర్ధన్. ఈ సత్యవర్ధన్ అనే ఎవరంటే అక్కడ తెలుగుదేశం ఆఫీస్లో ఆపరేటర్. ఎవరో ఒకరు పెట్టాలి కదా. ఇప్పుడు తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి అయితే జరిగింది.
అవును సార్.
ఆ దాడి ఎవరు చేశారు ఏంటనేది ఎవరు కేసు పెట్టాలి? ఆఫీస్ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి కేసు పెడతారు. ఈ సత్యవర్ధన్ ఉన్నాడు కాబట్టి ఇతను కేసు పెట్టాడు. ఏమనంటే ఇట్లాగా ఇంతమంది యాభై ఎనభై ఎనిమిది మంది వచ్చి మా ఆఫీస్ మీద దాడి చేశారు, ఇట్లా గాయపరిచారు, ఇట్లా ఇదంతా పెట్టాడు. సో వంశీ ఏం చేశాడంటే ఈ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి హైదరాబాద్ నుంచి కిడ్నాప్ చేసి వైజాగ్ తీసుకెళ్ళి అక్కడ కొద్ది రోజులు బెదిరించి భయపెట్టి అతన్ని దగ్గర ఒక వీడియో కూడా షూట్ చేసి, నేను ఇదంతా అసలు ఏమీ జరగలేదు, నేను అసలు ఆ రోజు ఆఫీస్లో కూడా లేను, నా దగ్గర పోలీసులు బలవంతంగా సాక్ష్య సంతకం అని చెప్పి తీసుకున్నారు, సో ఇదంతా ఫాల్స్, నేను ఈ కేసుకి నాకు సంబంధం లేదు అని అతను వీడియో రికార్డ్ చేయించారు. దాని తర్వాత కోర్టుకు తీసుకెళ్లారు. జస్టిస్ హిమబిందు ఎదురుగా కోర్టులో ప్రవేశపెట్టారు. అక్కడ కూడా అతను చెప్పాడు, జడ్జి ముందు కూడా నాకు ఈ కేసుకు సంబంధం లేదు మేడం అని చెప్పారు.
అది మంగళవారానికి పోస్ట్పోన్ అయింది. ఆ అఫిడవిట్ ఈ వీడియో కూడా సీడీ రూపంలో సబ్మిట్ చేశారు. ఇది తెలుగుదేశం చెప్తున్న వెర్షన్. ఎప్పుడైతే ఇది జరిగిందో తెలుగుదేశం అలర్ట్ అయింది. ఇది కానీ ఇప్పుడు ఓకే అయిపోతే ఈ కేసే కొట్టేస్తారు. కాబట్టి తెలుగుదేశం ఏం చేసిందంటే అక్కడున్న రాజశేఖర్ బాబు అని C P, commissioner of police Vijayawada, అతనికి అప్పగించింది. అతను ఏం చేశాడంటే ఈ సత్యవర్ధన్ వాళ్ళ బ్రదర్ కిరణ్ అనే ఒక అతను పట్టుకొని పటాన్చెరులో కంప్లైంట్ ఇప్పించాడు. ఏమని, వంశీ అండ్ అదర్స్ మా తమ్ముడిని కిడ్నాప్ చేశారు సత్యవర్ధన్ని అని చెప్పి, ఇతను ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్, కిడ్నాప్ ఇవన్నీ వంశీ మీద పెట్టి వంశీని సడన్గా తీసుకొచ్చేసారు, అరెస్ట్ చేసి. ఇక్కడ మనకి ఇప్పుడు ఏంటంటే లీగల్ పొజిషను, ఇతనేమో అసలు నేను వాలంటరీగా వచ్చాను, ఈ కేసు అసలు పెట్టింది రాంగ్ అని కోర్టులో చెప్తున్నాడు. వీళ్ళేమో ఇతను కిడ్నాప్ చేశారని చెప్తున్నారు. మరి ఈ కేసు నిలుస్తుందా? నిలవదు.
నిలవదు కదా సార్.
కాకపోతే ఏంటంటే సెక్షన్లు నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు కాబట్టి జడ్జి గారు రొటీన్గా ఫోర్టీన్ డేస్ రిమాండ్ అయితే ఇచ్చారు. ఇతన్ని విజయవాడ జిల్లా జైల్లో పెడుతున్నారు. కానీ నాకు తెలిసి ఈరోజు మ్యాక్సిమం బెయిల్ కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే అతను వాంగ్మూలంలో నన్ను కిడ్నాప్ చేయలేదు అంటున్నాడు కదా, అతనే నన్ను కిడ్నాప్ చేయలేదు అన్నప్పుడు పోలీసులు ఎలా కేసు పెడతారు?
అవును సార్.
సో ఇది ఫాల్స్ కేసు అనేది ఈరోజు వీళ్ళ లాయర్లు నిరూపిస్తారు. ఇతను మహా అంటే వన్ డే జైల్లో పెడతారు. ఈ తృప్తి తప్ప ఇంకేమీ లేదు. అంటే వీళ్ళు ప్రాపర్గా ఇతన్ని ఎందుకు ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు అనేది నెంబర్ వన్. నెంబర్ టూ, వేరే కేసులు అంత ఉన్నాయి, ఇతని మీద మైన్స్ ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ ఎందుకు చేయలేదు?
అవును సార్.
రెండోది, సత్యవర్ధన్ కిడ్నాప్ లేకపోతే వీళ్ళు చెప్పినట్టు కిడ్నాప్ చేస్తుంటే గవర్నమెంట్ ఎవరుతుందండి? తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటే వంశీ ఎలా ధైర్యం చేసి కిడ్నాప్ చేశాడు? కిడ్నాప్ చేస్తుంటే మీరు మూడు రోజులు నాలుగు రోజులు పెట్టుకుంటే మీరేం చేస్తున్నారు?
అదే కదా సార్.
గవర్నమెంట్ వీళ్ళ చేతిలో ఉంది, పోలీస్ వ్యవస్థ వీళ్ళ చేతిలో ఉంది. మూడు రోజులుగా కేసు పెట్టిన అతను కనిపించకపోతే మీరు ఏం చేస్తున్నారు అంటే మీకు వంశీని సీరియస్గా తీసుకొని అతన్ని కేసు పెట్టాలని ఇంట్రెస్ట్ లేదు. తెలుగుదేశం కేడర్ నుంచి నాయకుల నుంచి ప్రెజర్ వస్తుంది కాబట్టి మేము వంశీని అరెస్ట్ చేసాం, ఈ మిగతాంతా కోర్టులో ఇలా జరిగిందని తప్పించుకోవడానికి మాత్రమే. సీరియస్గా అరెస్ట్ చేయాలనుకుంటే, వంశీకి బెయిల్ రాకుండా చూసుకోవాలనుకుంటే పద్ధతి వేరు. అది చంద్రబాబు ప్రభుత్వం చేయట్లేదు. పై ముఖ్యంగా అక్కడ గన్నవరంలో ఉండే లోకల్ లీడర్స్, ముఖ్యంగా యార్లగడ్డ వెంకట్రావు అక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే, వాళ్ళు దీని మీద సీరియస్గా లేరు. యాక్చువల్గా వంశీ వ్యాపారాలకి, అక్రమ వ్యాపారాలకి ఇప్పటికి కూడా యార్లగడ్డ సపోర్ట్ చేస్తున్నాడు, ముఖ్యంగా మైనింగ్ వాటికి సంబంధించి అనేది తెలుగుదేశం వాళ్ళే పోస్టులు పెడుతున్నారు. సో వల్లభనేని వంశీ ఊరికే తెలుగుదేశం మీడియా వల్లభనేని వంశీ సైకో అతను కిడ్నాప్ చేయించాడు, ఇవన్నీ రాస్తున్నారు. కానీ ఇది కోర్టులో ఎలా ప్రూవ్ అవుతుంది? అతనే వచ్చి ఆల్రెడీ అఫిడవిట్ ఇచ్చేశాడు, జడ్జి గారి ముందే చెప్పేశాడు, ఆల్రెడీ స్టేట్మెంట్ రికార్డ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి మళ్ళీ వీళ్ళు ఈ కిడ్నాప్ ఇతనే చేశాడు, ఇవన్నీ మీడియా సైకో, ఇవన్నీ మీడియా రాయాల్సింది తప్ప కేసుని అలా కన్స్ట్రక్ట్ చేయట్లేదు. అంటే ఇక్కడ ఊరికే మీడియాలో ప్రచారం ఏమో ఒకటి జరుగుతుంది, గ్రౌండ్ లెవెల్లో ఏమో తెలుగుదేశం ప్రభుత్వం సీరియస్గా తీసుకొని వీళ్ళని అరెస్టులు చేయాలి, కేసులు ఎప్పుడైనా కేసుని నిజంగా అరెస్ట్ చేయాలి, వీళ్ళని ఎక్కువ కాలం జైల్లో పెట్టాలంటే ఫస్ట్ కేసుని ఎలాంటి కేసు పెట్టాలి, ఆ కేసుని వాటర్ టైట్గా ఎట్లా బిల్డప్ చేయాలి, ఇది ఇంపార్టెంట్. అది వాళ్ళకి తెలీదా? చంద్రబాబుకి తెలీదా? లోకేష్కి తెలీదా? తెలుసు. తెలిసి ఎందుకు ఇలా కావాలని లూజ్గా ఊరికేదో మేము అరెస్ట్ చేసాం అతను బెయిల్ వచ్చేసింది అన్నట్టుగా ఎందుకు చేస్తున్నారు అంటే ఒక మొక్కుబడిగా వీళ్ళ మీద విమర్శలు వస్తాయి చేస్తున్నారు తప్ప సీరియస్గా వల్లభనేని వంశీని కానీ అటు కొడాలి నానిని కానీ సీరియస్గా తీసుకొని స్ట్రాంగ్ కేసు పెట్టి వాళ్ళని ఎక్కువ రోజులు జైల్లో పెట్టే విధంగా వీళ్ళు ప్లాన్ చేయట్లేదు, ఏదో కుమ్మక్కు రాజకీయాలు నడుస్తున్నాయి అనేది ఎక్కువ మంది చెప్తున్నారండి. ఎక్కువ మంది ఇప్పుడు మనకి చెప్పేది ఏంటంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో వైసీపీ నాయకులు చాలామంది ఈ కేసులు వీటికి భయపడి పెద్ద ఎత్తున డబ్బులు ఇంకోటో ఆస్తులు ఇచ్చేసి వాళ్ళు మ్యానిపులేట్ చేసుకుంటున్నారు. ఇది ఎక్కడ చేస్తారు మ్యానిపులేషను? పోలీస్ ఆఫీసర్ స్థాయిలో చేయలేరు కదా, ఎందుకంటే లోకేష్ అనుకున్నా చంద్రబాబు అనుకున్నా మ్యానిపులేట్ చేయలేరు, కానీ వాళ్ళే ఎందుకు అనుకోవట్లేదు?
అవును సార్.
సో ఎక్కడ మ్యానిపులేషన్ చేస్ జరుగుతుంది? పై స్థాయిలోనే మ్యానిపులేషన్ జరుగుతుంది అనేది ఇవాళ అందరూ కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే ఉందన్నమాట. అందుకనే వల్లభనేని వంశీని వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేసిన మెథడ్ కూడా చూడండి, చాలా జాగ్రత్తగా అతనికి టైం ఇచ్చారు, హాఫ్ అన్ అవర్ నలభై నిమిషాలు వెయిట్ చేశారు.